ఎఫెసీ రాసిన లేఖ ఐదవ అధ్యాయం ముప్పై మూడో వచనంలో వాక్యం ఇట్లా పలుకుతా ఉంది, భర్తలారా మీ భార్యల్ని ప్రేమించండి, స్త్రీలారా భార్యలారా మీ భర్తలకు మీరు భయపడుడి లేక వారిని గౌరవించుడి అని వాక్యం తెలియజేస్తాంది. ప్రియులరా, కానీ ఇక్కడ రిబికాని మనం చూసినట్లయితే తండ్రినే మోసం చేయమని కుమారుడికి నేర్పిస్తాంది. అయితే ఈ కుమారుడు అంటున్నాడు, అమ్మా ఇలా మోసం చేయటం తప్పు కదా అని కుమారుడు అడగటం లేదండి. ఒకవేళ నాన్న నన్ను గుర్తుపడితే ఆశీర్వాదం దేవుడు ఎరుగు గాని ఆయన నన్ను శపిస్తాడు అని తల్లితో చెప్తున్నాడు. చూడండి, ఈ తల్లి కొడుకుల మధ్యలో సంభాషణ జరుగుతుంటున్నప్పుడు వారి మధ్యలో ఆ బంధం లేక తప్పులో కూడా ఒకరితో ఒకరు ఎలా నిలబడుతున్నారో మన మనకు అర్థమవుతుంది. ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలు తప్పు చేస్తుంటున్నప్పుడు లేక తండ్రికి తెలియకుండా భార్య కవర్ చేస్తుంది, భార్యకు తెలియకుండా తండ్రి కవర్ చేస్తుంటాడు, పిల్లలు తప్పు